పల్లెటూరి లైఫే వేరబ్బా. మనం ఎంత సంపాదించినా, ఎంత లగ్జరీగా ఉంటున్నా పల్లెటూరు వాళ్ళు లీడ్ చేసే లైఫ్ ని మనం బీట్ చేయలేం అసలు. మాది కూడా పల్లెటూరే కాబట్టి నాకు కూడా మా ఊర్లో చాలా memories ఉన్నాయి. ఆఖరికి వాటర్ మిలన్ తో కూడా నాకు స్వీట్ memories ఉన్నాయి. వాటర్ మిలన్ తో memories ఏంటనుకుంటున్నారా? చెప్తాను రండి. పుచ్చ తోట వేసిన తర్వాత కాపంతా అయిపోయి లాస్ట్ లో ఈటుపోయింది అంటారు. అప్పుడు కూడా పుచ్చకాయలు ఉంటాయి, బట్ చిన్న చిన్నవే ఉంటాయి అన్నమాట. అవి అమ్మడానికి పనికిరావు. సో వాటిని అలాగే వదిలేస్తారు. మేమేం చేసేవాళ్ళము, సమ్మర్ లోనే కదా వాటర్ మిలన్స్ వచ్చేది. సో అందరం హాలిడేస్ కి ఇంట్లో ఉంటాం కాబట్టి ఆఫ్టర్నూన్ టైమ్ లో అలాగా ఆ తోటలకు వెళ్లే వాళ్ళం ఆ పుచ్చకాయలు కోసుకురావడానికి. కొన్నేమో అక్కడే పగలగొట్టుకొని తినేసే వాళ్ళము, కొన్నేమో ఇంటికి తీసుకొచ్చే వాళ్ళము. స్వీట్నెస్ తక్కువ ఉంటది, కలర్ కూడా కొంచెం లైట్ గా ఉంటది, మరీ రెడ్ గా ఏముండదు. అంటే లాస్ట్ కాపు కదా. మాలో ఎవరికన్నా బాగా రెడ్ గా స్వీట్ గా ఉన్న వాటర్ మిలన్ దొరికింది అనుకోండి, ఇంకా వాళ్ళు ఏదో పెద్ద బిల్డప్ ఇస్తా ఉండేవాళ్ళు. మిగతా వాళ్ళమేమో కొనుక్కుంటూ తిరుగుతుండే వాళ్ళము. అబ్బా ఆ రోజులు రమ్మన్నా రావులేండి. ఇప్పుడు పిల్లలకి మన హ్యాపీనెస్ చెప్పినా అర్థం కాదు, వాళ్ళేమో ఎక్స్పీరియన్స్ చేయలేరు.